నాడు భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే ఆశయాలను ప్రతి ఒక్కరూ నెరవేర్చాలి. మెట్పల్లి జూనియర్ సివిల్ జడ్జ్ అరుణ్ కుమార్ సావిత్రిబాయి పూలే 193వ జయంతి వేడుకలు మెట్పల్లి న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెట్పల్లి జూనియర్ సివిల్ జడ్జ్ అరుణ్ కుమార్ మాట్లాడుతూ, సావిత్రిబాయి పూలే 1831 జనవరి 3, 1897 మార్చి 10 భారతీయ సంఘ సంస్కర్త, ఉపాధ్యాయుని, రచయిత్రి. ఆమె నిమ్న వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన జ్యోతిరావు పూలే భార్య. కులమత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ప్రేమ స్వరూపిణి. ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యమవుతుందని నమ్మిన ఆమె తన భర్తతో కలిసి 1848 జనవరి 1న పూణేలో మొట్టమొదటిగా బాలికల పాఠశాలను ప్రారంభించింది.
ఈరోజు సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం కూడా దీన్ని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. సో వాళ్ళ యొక్క ఆశయాల సాధనకు మహిళలు కూడా స్ఫూర్తి పొంది ఇప్పుడు ఈరోజు fortunately most of the female advocates are filed the memo of appearance more than on this special day. So I congratulate the female officers for inspiring from the legendary people like Savitribai Phule. I wish you one and all, wish you happy New Year.